సమర్పయామి. వనస్పత్యర్భవై దివ్యైర్నానాగంధైः సుసంయుతः ఆర్ఘే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాగ్రాపయామి. వేదాదివర్ణ సంభూతౌ నాదరూపం నిరామయో అజ్ఞానతిమిరస్యార్కో ఘంటానాదం సమర్పణో సాధ్యో నివర్తి సంయుక్తో వహ్నినా యోజితం ప్రియో గృహాన్మంగళం దీపో త్రైలోక్యం త్రివిరాపః. భక్త్యా దీపో ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే పాహి మాం నరకాద్ఘోరా దివ్యజ్యోతిర్నమోస్తుతే. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. ఓం భూర్భువస్వః ఓం తత్సవితుర్వరేణ్యో భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఋతం త్వా సత్యేన పరిహించామి అమృతమస్తమృతోపస్తరణమసి. బ్రహ్మకలశదేవతాభ్యో నమః. అష్టభుజ వినాయక స్వామినే నమః. నారికేల ఫలాన్ని నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం యానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతామిదానమసే ఉత్తరాపోసనం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి. పాదౌ ప్రక్షాళయామి. శుద్ధాచమనీయం సమర్పయామి. భోగే ఫలైస్య కర్పూరైర్నాగవల్లీనలైయుతో ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యత. దక్షిణాఫల సహిత తాంబూలం సమర్పయామి. ఓం హిరణ్యపాత్రం మదోః పూర్ణం దదాతి మదౌ యోసానీతే కదా బ్రహ్మణముపహరతి. ఏకదైవ యజమానః ఆయుస్తేజో దదాతి. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టికో రాజ్యం మహారాజ్యమాధిపత్యో అయమో సముద్రపర్యాయై స్యాత్ సర్వభూమా సార్వాయుష దాతాపరార్ధా పృథివీ సముద్రపర్యంతాయ ఏకరాజితి యశస్కరో. శ్రీ బ్రహ్మకలశదేవతాభ్యో నమః. అష్టభుజ వినాయక స్వామినే నమః. ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. హర నమః పార్వతీపతయే. హర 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 మహాదేవ. ఓం ధాతా ధాతృణాం భువనస్య యస్పతిర్దేవ గోసవితారమపి మాపిశాహో ఇమం యజ్ఞమస్వినో వా బృహస్పతిర్దేవా పాంతు యజమానం యద్ధాత్. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రదశ్యంతే ప్రదక్షిణం పదే పదే. పాపోహో పాపకర్మాణో పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవా శరణాగతవత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష పరమేశ్వర పరమేశ్వరి.
సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. ఆత్మప్రదక్షిణ పూర్వక నమస్కారం సమర్పయామి. యస్య స్మృత్యా జనామోక్షాదవ పూజా క్రియాదిషు నో నో సంపూర్ణతాం యాతి సద్యో వందే తదైవ చ. మంత్రహీనం క్రియాహీనో భక్తిహీనో సర్వేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు తే. అనయా ధ్యానావాహనాది సర్వదేవతార్చనేన నైవేద్యేన చ భగవాన్ భగవతి సర్వదేవాత్మకः సుప్రీతా సుప్రసన్నా వరదా భవంతు మాం రక్షంతి యజమానగో రక్షంతు సర్వే జనానాం రక్షంతు. ఓం శాంతి శాంతి శాంతి.